Hello everyone, welcome to Tulasi Vibes.
tripod అయితే వచ్చేసింది friends.
మన ట్రైప్యాడ్ అయితే వచ్చిందండి. ఇవి నైట్ డిటాక్స్ వాటర్ తయారు చేసుకుంటున్నానండి బాటిల్లో. మార్నింగ్ షటిల్కి వెళ్తాను కదా, చియా సీడ్స్ అండ్ కొత్తిమీర, ధనియా ఇవి ఉంటుంది కదా, పుదీనా ఇలాంటివి వేసుకొని కొంచెం లెమన్ ముక్క ఇలా చేసుకుంటారండి. ఈరోజు అయితే కొత్తిమీర, చియా సీడ్స్ వేసి చేసుకొని నైట్ అయితే నైట్ క్రీమ్ రాసుకుంటున్నానండి పడుకునే ముందు. ఉదయాన్నే లేచానండి. ఇట్లాగా బ్యాడ్మింటన్కి వెళ్ళే ముందే చిమ్మి తుడిచేసుకుంటానండి. 5 గంటలకే చూడండి లైట్లు వేసుకున్నాను, కానీ బయట కూడా వెలుతురు వచ్చేసిందండి. టైం అయితే 5:10 అయిందండి. ఇప్పుడు 5:10కి లేచాను. లేచి రాగానే ఫస్ట్ చిమ్మి తుడుచుకొని అయితే మాప్ పెట్టుకోవటం అలవాటండి. 5:30 కల్లా ఈ పని అయితే కంప్లీట్ చేసుకొని 5:20, 5:25 కల్లా రెండు బాల్కనీలు చిమ్మి తుడిచి ముగ్గు పెట్టుకొని అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని వాకింగ్కి వెళ్తానండి. తర్వాత అటు నుంచి అటు షటిల్కి వెళ్తాను. ఈ విధంగా మొత్తం అయితే చిమ్మేసుకున్నానండి. చిమ్మి కసువు పోగెత్తి పెట్టేసుకున్నాను. బయట చిమ్మే చాట చీపుర బయటే ఉంచుకుంటానండి. అవైతే ఇంట్లో వాడను, ఎందుకంటే ఆ బయట అందరు తిరుగుతుంటారు కదండి. అవి అయితే ఇంట్లోకి అయితే యూజ్ చేయను. ఇంట్లో చిమ్మే ఇంట్లో పెట్టుకుంటానండి. ఈ విధంగా మాప్ అయితే పెట్టుకుంటున్నాను. మాప్ అయితే ఎప్పుడైనా వారానికి ఒకసారి లైజాల్ లిక్విడ్ ఇలాంటివి వేసుకొని బయట తుడుచుకుంటాను. డైలీ మాత్రం ఇలా మామూలుగా ఫ్రెష్ వాటరే పట్టేసుకొని లిక్విడ్ ఏమీ వేయనండి. ఎప్పుడన్నా ఒక్కోసారి వీక్లీ వన్సే లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ వేసి క్లీన్ చేసుకుంటాను, కడుక్కుంటాను కూడా అండి. పండగలప్పుడైతే డీప్ క్లీన్ చేస్తాను. వీక్లీ వన్స్ డస్ట్ బట్టి ఉంటుందని మొక్కల ఆకులు అన్నీ చిమ్మేసుకుంటానండి. బ్యాడ్మింటన్కి అయితే రెడీ అవుతున్నాను. లైట్లు అయితే ఆఫ్ వేసుకుంటున్నానండి. ఇట్లాగా బ్యాడ్మింటన్కి బయలుదేరుతున్నానండి. బ్యాగ్లో water bottle, bat, cock box ఇలాగా కొన్ని కొన్ని నాప్కిన్ ఒకటి తుడుచుకోవటానికి ఇలా అయితే వెళ్తున్నానండి. ఒక్క 2 మినిట్స్ మనకి డిస్టెన్స్ మా ఇంటి దగ్గర నుంచి బ్యాడ్మింటన్ కోర్టుకి. ఇలా అస్సలు వర్షం పడింది కానివ్వండి, ఇవాళ ఉదయం నుంచి బాగా స్వెట్టింగ్ అండి, ఎక్కువగా వస్తుంది. ఇట్లా మళ్ళీ వర్షం పడితే పెద్దోళ్ళు అంటారు కదండి, అమ్మ వాళ్ళు, మనకి ఎక్కువగా ఉబ్బదీస్తుంది, స్వెట్టింగ్ వస్తుందంటే అప్పుడు వర్షం పడుతుందని. చూడండి డాగ్స్ కూడా వాకింగ్ చేసుకుంటూ ఉన్నాయండి. ఈ విధంగా వచ్చేస్తున్నానండి షటిల్ కోర్టుకి. ఇక్కడ రోజు నేను గ్రాస్ కోసుకుంటానండి. వెళ్ళేప్పుడు లేట్ అవుతుంది అనేసి కొంచెం ఎర్లీగానే వచ్చాను కదా. ఇంకా అట్లాగే మామూలుగా ఫ్లవర్స్ దొరికే సీజన్ అయితే ఫ్లవర్స్ కూడా కోసుకుంటానండి గ్రాస్తో పాటు. ఇలాగా గరిక అయితే మన గణేశుడి కోసం గరిక కోసుకుంటున్నానండి. ఇలా ముగ్గురు గణేషులు ఉన్నారండి మనకి పూజ రూమ్లో. ముగ్గురు గణేషుల కోసం ఇలా కొన్ని అయితే ఎక్కువ ఒక పిడికెడులాగా కోసుకుంటాను. అది ఇంటికి వెళ్ళేసి శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత దాన్ని చిన్న దారంతో మన మాలల్లాగా అటు ఇటు వేసుకునేలా కట్టుకుంటానండి. ఎందుకంటే మనకి అలా ఎవరైతే రాలేదండి బ్యాడ్మింటన్కి ఇంకా ఫ్రెండ్స్. టైం అయితే 5:40 అయింది. 5:40 చూడండి డాగ్స్ ఆడుతున్నాయి. గ్రాస్ అయితే ఇలాగ కవర్లో తీసి పెట్టుకున్నానండి. అంతా మొదలు బ్యాగ్లో అవుతుందని పెట్టేసుకున్నాను. ఇలా ఇంటికి వెళ్ళేసి కడుక్కొని దారంతో కట్టుకుంటానండి. ఎందుకంటే దారంతో కట్టుకోకుండా అలా విడిగా పెట్టామనుకోండి తీసేటప్పుడు మనకి కష్టం అవుతుంది డైలీ. ఇలా బైస్కిల్ వేసుకొచ్చానండి. కాక్ బాక్స్ కాక్ అయితే పాడైతే మళ్ళీ ఇంటికి వెళ్ళేసి బైస్కిల్ తీసుకొని వచ్చానండి. వెళ్ళేటప్పుడు బైస్కిల్తో వస్తున్నాను. బైస్కిల్ అయితే ఇక్కడ ఇంటి దగ్గర కింద పెట్టేసి పైకి అయితే ఎక్కుతున్నానండి. చూడండి మొత్తం షర్ట్ అంతా తడిచిపోయింది. ఎన్ని క్యాలరీస్ బర్న్ అయినాయో తెలియదు కానీ బాగా అలుపు అయితే వస్తుందండి. ఎండలకి మొన్నైతే ఇంకా ఎక్కువ అలుపు వచ్చిందండి. ఇప్పుడు పర్వాలేదు, కొంచెం తక్కువగా, అంటే కొంచెం మరీ అంత వేడి లేదు. మొన్నైతే డోర్స్ పట్టుకుంటేనే కాలిపోయేంత ఎండ ఉందండి. ఇలా మంచినీళ్ళు అయితే 7కి వస్తాయి కదండి. నేను రాగానే 7:30, 7:40 దాకా వస్తాయండి వాటరు. నేను వచ్చేలాగా 7:10 అవుతుంది. ఇలా రాగానే ఫస్ట్ వాటర్ పట్టేసుకుంటానండి, మినరల్ వాటరు. ఎందుకంటే 7:35, 7:40 క్లోజ్ అయిపోతాయి. ఇలా కుండ కడుక్కొని కుండకు ఒక 2 దబర్లు, ఒకటేమో వాడుకోవటానికి, రెండేమో కర్రీస్లోకి వాటికి వేసుకోవటానికి మగ్గుల్లో ఈజీగా ఉంటుంది అనేసి మగ్గుల్లో పెట్టి పెట్టుకుంటానండి. చిన్న పాట్ నాకు ఇష్టమని దాంట్లో కూడా నింపి పెట్టుకుంటానండి. ఇలా నీళ్ళైతే దబరికి కుండలకి పోసుకున్నానండి. దబరికైతే ఈ దబరికి నిండుగా పట్టి పెట్టుకుంటాను. ఇలాగా మొత్తం నీళ్ళన్నీ సెట్ చేసుకున్నాక డికాషన్ కానీ కాఫీ కానీ ఏది తాగాలనిపిస్తే అది. కాఫీ అయితే స్టాప్ చేసాంలేండి. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాక 2 డేస్ మాత్రం కాఫీ అయితే పెట్టుకున్నాము, టీ కాఫీ. ఇప్పుడైతే ఈవినింగ్ టైం ఒక్క టైమే, డైలీ ఒక్కసారైనా తాగుతామండి టీ కానీ కాఫీ కానీ ఈవినింగ్. మార్నింగ్ అయితే డికాషనే తాగుతామండి. పాలబ్బాయి వచ్చాడు, పాలు ఒక దాంట్లో పోసుకున్నానండి. డికాషన్కి అయితే టీ పొడి వేసుకుంటున్నాను. ఇలా 2 వాటిలోకి వస్తుందండి. పావు కిలో డబ్బా తెచ్చుకుంటే నాకు తాజ్మహల్ వాడుకుంటానండి. ఇలాచీ కూడా ఒకసారి దంచేసి ఆ 2 వాటిల్లో పోసేసుకుంటాను. ప్రతిసారి దంచకుండా సరిపోతుందండి ఈ విధంగా చేస్తే. ఇలాగ దోశ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. పచ్చడి కోసం పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి బయట పెట్టుకున్నానండి. ఆయిల్ అన్నీ తీసి పెట్టుకుంటున్నాను. మేగడ కూడా పాలల్లో మేగడ అవి తీసేసుకోవాలండి. పాలు అవి ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటాను, ఈజీగా ఉంటుందని. గిన్నెలు అవన్నీ ఎక్కువ స్పేస్ ఆక్రమిస్తాయని ఇలా పచ్చడికి కావాల్సినవన్నీ పెట్టుకొని డికాషన్ అయితే మరుగుతుందండి. ఈలోపు పాన్ తీసుకొచ్చుకున్నాను. డికాషన్ అయిపోయినాక కొంచెం ఈలోపు లెమన్ పిండేసుకుంటాను. లెమన్ కట్ చేసుకున్నానండి. మన చెట్టువేనండి. చూస్తానికి వాటర్ లేక సైజు ఊరలేదు కానీ వాటర్ పెడుతున్నాను కానండి, ఎన్ని పెట్టినా కూడా మనకి వర్షం పడ్డట్టు కాదు కదండి. ఇలాగా జ్యూస్ అయితే బాగానే ఉందండి, కాయలు అయితే ఎక్కువ ఊరలేదు మనవి. అలా పిండేసుకొని వడగట్టేసుకుంటే అందులో ఉన్న విత్తనాలు అవన్నీ స్ట్రైనర్లోకి వచ్చేస్తాయండి. ఈ విధంగా తీసుకొని పాన్ పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటానండి పాన్లో, పచ్చిమిర్చి, కొబ్బరి ఇవన్నీ వేయించుకోవటానికి. ఇవి నూనె కాగేలోపు నేను డికాషన్ అనేది పోసుకుంటాను. ఇలాగా మనకి రెండు రెండు పనులు, ఇలా ఒక పని అలా పొయ్యి మీద అవుతుంటే ఒక పని ఇలా. నాకైతే 4 బర్నర్ స్టవ్ లేదండి, నాకు 2 పొయ్యిలే సరిపోతాయి నాకు. రైస్ కుక్కరు ఇవన్నీ ఉన్నాయి, కావాలంటే 2 రైస్ కుక్కర్లు ఉన్నాయి. అలా కొన్ని కొన్ని ఫంక్షన్స్ ఏదన్నా అప్పుడు అలా వాడుకుంటానండి. ఇంకో చిన్నది సిలిండర్ గ్యాస్ కూడా ఉందండి. ఇలాగా పచ్చిమిర్చి, కొబ్బరి వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక అమ్మ అయితే జీలకర్ర ధనియాలు కూడా వేస్తుందండి ఆయిల్లో, పచ్చిమిర్చితో పాటు కొంచెం వాతం ఇలాంటివి చేయకుండా ఉంటాయని. నేనైతే తాలింపులు వేస్తాను. అమ్మ అయితే ఇలా చట్నీకి వేయించేటప్పుడే వేస్తుంది అనమాట. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇలాగా పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి వేగాక కొంచెం పుట్నాలు కొంచెం వేయించి పెట్టుకుంటానండి. పల్లీలు కూడా అంటే డైలీ అప్పటికప్పుడు కాకుండా ఇలా ఒకసారి వేయించి డబ్బాలో పోసుకుంటే అవి ఒక పిడికెడు వేసుకున్నాను. ఇలా పప్పులన్నీ వేసుకొని అవన్నీ సర్ది పైన పెట్టేసుకుంటానండి. ఈలోపు ఒక్క 1 మినిట్లో అవి మగ్గిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి డికాషన్ తీసుకొని వెళ్తున్నాను. మా వారు నేను డికాషన్ తాగేస్తామండి. ఇంకా డికాషన్ ఇచ్చేసి వచ్చాను. నాకు చల్లారేలోపు ఇంక వంటగదిలో ఏదైనా పని ఉంటుందని ఈ అంతలోకి ఇవి చల్లారనే కదా మిక్సీలో వేసేసి అప్పుడే చల్లారవండి. కొంచెం వాటర్ పోసి ఒక టిప్ అండి, మనకు తొందరగా ఇలా చల్లారాలంటే మనం మిక్సీ పట్టుకునే ముందు ఒక గ్లాస్ వాటర్ పోసి కొంచెం ఉప్పు తగినంత చింతపండు వేసుకుంటాం కదా, తర్వాత వాటర్ పోయండి, అలా వదిలేసేయండి ఒక 2 మినిట్స్, బాగా చల్లారిపోతాయి. తర్వాత మిక్సీ పట్టేసుకొని వేడివేడిగా పడితే మిక్సీ హీట్ ఎక్కుద్దండి. అందుకని ఇలాగ మిక్సీ పట్టేసుకొని మెత్తగా చట్నీ అయితే తాలింపు వేసేసుకున్నా. ఇలా పాలైతే బౌల్లో అన్నీ కలెక్ట్ చేసుకొని ఇలా సీసాకు పోసుకుంటే స్టోర్ చేసుకొని నీట్గా ఉంటుందండి. అవి వాడేసుకుంటుంటాను. మామూలు కొత్తవేమో వేరే దాంట్లో పోసుకుంటానండి. ఇలా దోశ పిండి అయితే కలుపుకున్నాను. కొంచెం ఉప్పు వాటర్ వేసేసుకొని ఇలా దోశల పిండి ఉంటే, ఇడ్లీ పిండి ఉంటే ఇంకొకటి చూసుకో అక్కర్లేదండి టిఫిన్ కోసం. ఒక్కసారి వేసి పెట్టుకుంటే మాకు వారం వస్తాయండి. కానీ మధ్య మధ్యలో వేరే చేస్తుంటాను. ఈ దోశ పిండితో ఒకరోజు పునుగులు చేస్తాను, ఒకరోజు దిబ్బ రొట్టి చేస్తాను, ఒకరోజు ఇవి ఉంటాయి కదా గుంట పునుగులు అంటారండి, అవి చేస్తాను. పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ ఆవాలు, కరివేపాకు వేసేసి మనకి బొడ్డట్లు అంటారు మాకు, మా వైపు పుల్లట్లు అంటారు. మీకు తెలుసా అండి? మీరు కూడా ఇలాంటివి చేస్తే కామెంట్ చేయండి. ఇలా పుల్లట్లు పోసుకుని ఈవినింగ్ టైం 4 o'clock అలా తింటామండి. మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు దోసపిండి ఉంటుంది కదండి, దాన్ని మిగిల్చి ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసి మందంగా మన అరచెయ్య లావులో బాగా కొంచెం వెడల్పులో బాండ్లీలో వేసి సిమ్లో పెట్టేసే చిన్నది పొయ్యిలు ఉండేవి కదండి కట్టెల పొయ్యిలప్పుడు, ఆ కట్టెల పొయ్యిల మీద పెట్టి పైన మూత పెట్టేసేవాళ్ళు. పైన అన్ని హోల్స్ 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 వచ్చి కిందంతా క్రిస్పీగా కాలేదండి. అసలు ఎంత టేస్టీగా అసలు ఉత్తదే తినేవాళ్ళమండి. అందరికీ తలా ఒక్కొక్కటి ఇచ్చేవాళ్ళు. అలాగా బాగా పల్లెటూరుల్లో అమ్మ వాళ్ళు ఆ విధంగా ఈ టౌనుల్లో అయితే ఒకటి దొరుకుతాయి, పల్లెటూరుల్లో అయితే ఎప్పుడు ఎజ్జనగ చెక్క, నువ్వుల చెక్క ఇలాంటివన్నీ మనకి హెల్త్కి బాగుండేవి వాడతారండి. ఇప్పటికీ కూడా చాలా వరకు పిట్టని ఇలాంటివి బాడీకి బలం వచ్చేవి. ఇవి రైతులు పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, జొన్నలు, రాగులు వీటితోటి చేసినవి ఎక్కువ బెల్లం యూజ్ చేసి ఎండు కొబ్బరి, నెయ్యి ఇలాంటివి యూజ్ చేసి నడుములు బిగుసుకోవటానికి సున్నుండలు ఇలాంటివి ఎక్కువ ఉండే చేస్తారండి.
దోశలు అయితే అయిపోయినాయండి, చూసారు కదా. మా వారికి ఇచ్చేస్తాను, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు తిని. ఇదండి దోశ.
ఇలా దోశలు అయితే మా వారికి పోసేసుకున్నానండి. పల్లీ చట్నీ దోశ తీసుకెళ్ళి ఆయనకి పెట్టేసి ఇంకేమన్నా పనులుంటే ఈలోపు నేను చూసుకునేలోపు ఆయన తినేస్తారు. ఇప్పుడు నాకు వంటకు కావాల్సినవి కూడా బయట పెట్టేసుకుంటున్నానండి. ఇలా మా వారైతే ఎదురు రావాలండి, నేను వెళ్ళేటప్పుడు రోజు ఎదురు వస్తాను. ఇలా డ్యూటీకి వెళ్ళారండి ఆయన. ఆ తర్వాత డోర్ వేసేసుకొని కట్టనేసుకుని మిగతా పని ఎదురుగానే ఉంటుందండి ఇల్లు వేరే వాళ్ళది, ఇంకెందుకులే వాళ్ళని మనం డిస్టర్బ్ చేయటం, వాళ్ళ ప్రైవసీ అన్నట్లుగా నేనే కట్టనేసుకుంటానండి. నాకు నేను నీట్గా వర్క్ చేసుకోను. బాయ్ అండి.